Our Father who art in heaven, followed be thy name, thy kingdom come. They will be done on earth as it is in heaven. Give us this day our daily bread, and forgive us our trespassers as we forgive those. <coughs> <coughs> who trespasses against us and lead us not into temptations, but deliver us from evil. Amen. Amen. ఏవాలడు క్రికెట్ మ్యాచ్ ఆడడానికి కలగడా వేళావు కదా ఏం రిజల్ట్ సక్సెస్ మామ మ్యాచ్ గెలిచి కప్ తో తిరిగి వచ్చాను వెరీ గుడ్ అల్లుడు అల్లుడు ఆ జూలిని స్కూల్ దగ్గర డ్రాప్ చే రండి టీచర్ అమ్మా బై మాం యాక్ ఓకే బై గుడ్ మార్నింగ్ జూలి ఒక వెయి ఉంటేస్తావా ఎందుకు అలా అడగట నీకు నచ్చదు కదూ అది థ్యాంక్ యూ చూలి అందరూ పడుకున్నట్టున్నారే వస్తారా బాయ్ ఓకే బాయ్ రాసి పడి రా ఎందుకని మంచిది నేను తీస్తాలే నానా చూ బయట నానా మీరు ఆగండి మీరు వెళ్ళి పడుకోండి అది కాదు బయట అండి ఇలా అర్ధరాత్రి దాటి రావడానికి ఇదేమైనా మిడ్ నైట్ పబ్ అనుకుంటున్నాడా డిస్కొస్తే క్లబ్ అనుకుంటున్నాడా వాడిలా వేలాపాల లేకుండా వస్తుంటే మీరెళ్ళి తలుపు తీస్తారా ఈ రోజు నుంచి ఎవరు తలుపు తీయడానికి వీల్లేదు అలా చేస్తేనే వాడి బుద్ధి వస్తుంది మీరు వెళ్ళి పడుకోండి రోజుతో అలవాటు అయిపోయింది పెద్దవకి మా అన్న తలుపు తిరిట్లేదురా ఈ రోజు మీటికెళ్దాం వెళ్దాం బయ్ నీతో తిరుగుతున్నందుక మా బాబు పచ్చి పూతలు స్టేజ్ నుంచి పండి బుతురు స్టేజ్కి వచ్చాడు ఇప్పుడు నేను ఇంటి తీసుకెళ్తే మేడబెట్టి బయటకి వెళ్తాడు సరే పదరా బాబు తొందరగా పత్రా నేనే ఓ ఏంట అల్లుడు ఈ టైంలో ఇంటికి లేట్ గా వెళ్ళుంటాడు అక్కడ తలుపు ఉండరు అందుకే ఇక్కడికి వచ్చాడు ఇది మామూలే కదమ్మా ఆ సరే గాని అల్లుడికి చాపదే తీసుకురా తీసుకురా గుడ్ నైట్ మా గుడ్ నైట్ అల్లుడు సారీ అడగడం మర్చిపోయాను ఏమైనా తిన్నావా తిన్నాను ఊరంతా బలాదూర్ తిరిగొచ్చాడు ఏం తినుంటాడు ఇంట్లో తినడానికి ఏమైనా ఉందమ్మా బ్రెడ్ ఉంది పాలున్నాయి ఆ బ్రెడ్ ఇచ్చి పాలు కాచి అలాగే అల్లుడు వెళ్ళి తిను తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళల్లుడు అవును నువ్వేం సాధించావని రాత్రి నువ్వు లేట్గా ఇంటికి వెళ్తావు మీ వాళ్ళు నిన్ను తిట్టడంలో తప్పే ఉంది ఇదిగో ఇలాంటి అడ్వైజులు వినేవాడిని అయితే మా ఇంట్లోనే ఉండేవాడిని ఆయన నాకెందుకులే ఏంటమ్మా వెతుకుతున్నావు ఏం లేదన్నా అగ్గిపెట్టి ప్యాంట్ జేబులో ఉంది రా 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 ఇదిగో ఆహా గోల్డ్ ఫ్లే కింగ్స్ ఏమయ్య అల్లుడు అయిందా అయిపోయింది అయిపోయింది గుడ్ నైట్ గుడ్ నైట్ ఎప్పుడు నీతులు చెప్పడానికి కానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి కానీ ప్రయత్నం చేయి పూర్తిగా తెలిసిపోయింది నీళ్ళ లాంటివన్నీ అర్థమైందా వస్తా అయ్యో అమ్మా ఈ డౌట్ కొంచెం క్లియర్ నేను సీరియల్ చూస్తున్నప్పుడే నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్లీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లు అని చంపేస్తుంది టచ్ కారే ఏంటి బావగారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కరవడమా వెళ్ళండి మేకండి ఈయన ఒకడు ఏ అల్లుడు గారు బాగున్నారా రండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ వద్దమ్మా ఒక కప్పు కాఫీ అలాగే పట్టరాడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక అన్నది అది కాదు నీ వయసులో ఉన్న వాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేను ఏమైనా ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముడు చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదెను పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టిందా అగ్గిందాకన్నా అడగచ్చు కదరా ఇలా గా యాక్ట్ చేస్తాడ అదే ముక్కుడుం కాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులు ఎట్టి అడుగుతావా ఏత్తవ అని అప్పించట్లేదు ఎవరికీ తల వంచకు ఇదిగావా నీ టైం ఎంత అయింది టైం ఎంత అయిందని నోటితో అడగచ్చగా చెయ్యి చూపించి అడగాల ఒంతెలకెళ్ళ వెంట ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్య నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చాలా ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండి వేడిగా ఉంటదా ఎవరికి చిత్తంద్రా బాబు మావా ఈ టైమ్ లో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుతుంది మావా అంతలో అంతే నువ్వు వెళ్ళి నా బీరువాళ్ళ రెండు బాటిల్స్ ఉన్నాయి అది మావంటే నిన్ను నమ్మలే నువ్వు తాగుతావు నా తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా తాగి తాగి ఆరోగ్యాలు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా అవమానం కొందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి యథలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది విపుడు జూలి వెళ్ళిලා చూసి తాగుbottle ని ముద్ద్రేకి జూలి బైకి చెడ్డ వాళ్ళగా కనిపన్న నిజానికి వాళ్ళు చాలా మంచి వాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళు మార్చ gallons ని నమ్ముకో డ్రింకింగ్ ఇస్ ఇన్జ్యూరియస్ టు హెల్త్ ఎన్ని సారి వీళ్ళు నా మాట వినరు కానీ నేను మాటలు చూసేవ్ జూలి మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంతే నడిచింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి సాగావ్ నీ మొమన్ చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అవసరం నుండి అబద్దం చెప్పుకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకేమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందట లాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు ముట్టరు ఏంటి మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోస ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చెప్పకురా పాతికేళ్ళుగా మందు నాలికమంటేలా మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అంతే అసలు ఏంటి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరు ఫీల్ అయిపోతున్నారు నేనేమైనా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే అరిపోయింది అట్లాగా చెప్పిందో చెప్పొద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ అ మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్య అంతా నీ దయా మావా మీరు రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి మీకు మీకో విషయం చెబుతాను ఏమి అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేటరింట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎక్కలు పక్క పక్కలు బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక బాం వేస్తాడు అలాంటిదేం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఒకసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నాన్న మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా కన్ఫర్మ్ కాలేదురా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాళి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా ఆనం నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడటానికి మీరు నాతో వస్తున్నారు அல்லாகே பெள்ளிக்குடுக்குட காப்பி ஓம்மா. అన్నయ్య గారికి కూడా కాఫీ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పారే పెళ్లి కొడుకు అన్నయ్య ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రశ్నటండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు కన్నా తెలియదురా మీ అమ్మయ్యా చెప్పలేదు పెళ్లి చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా ఏంటి అలా దిష్టి పెడుతెలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు అమ్మాయి ఇస్తుంది ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యాయకి